నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. అందరూ చెప్పినప్పుడు వినాలి కదా. మా వారు కూడా చెప్పారండి, చెరుకు ఇంకా కింద ఉంది కదా పైన వెయ్యొద్దు అని. అయితే విననండి, చెరుకు అంటే అంత ఇష్టం నాకు. అది చినుకు చినుకు గాలివానైనట్టు మన తోటంతా కూడా నీడైతే వచ్చేసిందండి. కుండీ అంతా ఆవరించేసిందండి. వేర్లు అయితే మొత్తం పోసేసినాయి. అందులో ఏ పాదు పెట్టినా ఇదే డామినేషన్ అయితే చేసేస్తుంది. ఇక మరి తప్పదండి, సంవత్సరం అయిపోతుంది. నేను ఆ కుండీ తయారు చేసినప్పుడు వేసిన మొక్కలండి. ఇక మనకి పెరట్లో చాలా వరకు చెరుకు ఉంది, తినడానికి కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కర్ర కోసుకుంటున్నాము. ఇక చెరుకు తీసేద్దామని అనుకుంటున్నానండి. అయితే ఇవాళ మా వారి సహాయం అయితే కోరాను, వస్తాను అన్నారు. మనమైతే ఆ చెరుకుని తీసేద్దాము. మనకే ఇప్పుడు వాట్సాప్ గ్రూపుల్లోంచి చాలా విత్తనాలు అయితే ఇస్తున్నారు కదండి, మనకి కూడా వచ్చాయి, మీ అందరికీ తెలుసు. అయితే మనకి ఉన్నదే 2 రూములు పందిరండి. నిలువు పందిర్లు వేయటానికి కూడా అవకాశంగా లేదండి. ఇక మనం నిలువు పందిరి వేస్తే పైన వేయకూడదు. పైన వేసాం కదండి, నిలువు పందిరి వేసినా ఉపయోగం ఉండదు. మనకి గాలి వెలుతురు రాకపోతే నేల అయితే ఆరదు. అందుకని చెరుకు అయితే తీసేస్తున్నానండి. చెరుకు పెంచడం చాలా సులువండి. చిన్న కర్ర ఎక్కడ దొరుకుతుంది మనకి? రసం తీస్తారు కదండి, రసం తీసే వారిని ఒక చిన్న గనుపు ఇవ్వండి, మీకు డబ్బులు ఇస్తానంటే ఇస్తారండి. తెచ్చి నేల మీద మీకు 100 రూపాయల గిన్నెల్లో కూడా వేసుకోవచ్చు. కానీ చెరుకుకి బలం ఎక్కువ చెయ్యాలండి. మీకు నేను చెరుకు ఎలా పెంచాలో కూడా వీడియో కూడా ఉంది మన ఛానల్లోని, చూడండి. నాకు కుదిరితే నేను స్టోరీలో కూడా పెడతాను. ఆ చెరుకుని మనం ఒక 6 నెలలు తర్వాత నుంచి తినొచ్చండి. లోపు అయితే తినకూడదు, అది వాతవ చేసే గుణం ఉంది. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఇంత చోట్ల కూడా చెరుకు పెంచుకోండి. అమ్మ మీరు చెరుకు పెంచుకోమంటున్నారు, మీరేమో తీసేస్తున్నారు అంటారా? నాకు పెరట్లో ఉందండి. మన టెర్రస్ మీద కొన్ని పాదులు పెట్టుకుందాము. పెట్టి మన తోటలో కనిపిస్తుందో లేదో మీకు చెరుకు, నాకు అది తీసేద్దామని అనుకుంటున్నానండి. ఇవి ఇక నేను తీసేస్తాను. తీసేసి మనం ఇక ఇది తీసేద్దామండి. ఎందుకంటే అండి, నాకు ఇక్కడ పాదులకి చీకటైపోతుందండి, పాదులకి సరిపోవట్లేదు. అందుకని చెరుకు తీసేస్తాను. ఉన్నదండి, చాలా రకాలు వచ్చాయి మనకి హ్యాపీ గార్డెన్ నుంచి. మనం వాటికి చోటు అయితే సరిపోవట్లేదు, అందుకే నేను చెరుకునైతే ఖాళీ చేసేస్తున్నాను. తోటకంటూ పనిముట్లు కొనుక్కోవాలండి.
అసలండి మనకి తోటలో ఇవి చాలా లావుగా వెయ్యాలి, కానీ చాలా సన్నంగా ఉన్నాయంటే ఇంకా వీటికి ఇంకా బలం చెయ్యాలండి. చెరుకు రసం తీయించుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మనకి చెరుకు రసం అమ్ముతారు కదండి, అక్కడికి గెల్లట్టుకెళ్తే మనకి చెరుకు రసం తీసిస్తారు. చెరుకు అండి మనకి 9 నెలలు పంట అండి. మనకి 6 నెలలు లోపు చెరుకు తినటానికి బాగోదు, 6 నెలలు తర్వాత తినొచ్చు, చప్పగా ఉంటుంది. ఇదిగోనండి మన తోటలో పండించుకున్న చెరుకు. కానీ లావుగా అయితే అవ్వలేదండి, కానీ తినటానికి మాత్రం బాగుంటుంది. మనం నేల మీద వేసేద్దాము, మనకి కాస్త చోటు ఉంది కదా, అక్కడ వేసేసుకుందాము. ఇవి మాత్రం ఇది చూసారా ఎంత పెద్ద సైజు ఉందో. ఇందులో నాకు రెడ్డ విత్తనాలు తెచ్చిపెట్టండి రావులపాలెం వెళ్ళినప్పుడు. చాలా బలంగా నేను అట్టుకుంటాను.
ఎంత చేసావు?
లాగండి లాగండి లాగండి. మామ అంటే అదే అయిపోద్ది అనమాట.
లోపలికి వెళ్తే దారి లేదా?
లేదు, అందుకే కదా తీసేస్తాను ఇప్పుడు ఇది. నేను అన్నా అలా అలాగే మీరు పెట్టుకుని లాగండి. చెప్పేది వినాలి, వినకపోతే ఇలాగే ఉంటుంది.
చాలా లోతుకి వెళ్ళిపోయింది ఇది. ఇది పట్టుకెళ్ళటం కూడా కష్టం కిందకి.
నన్ను ఇదిగోనండి బాహుబలి, ఎంత బాగా పెద్దదైంది, కానీ బాగా పెరగలేదు. అమ్మో ఎంత గాయం, ఎంత గాడుందో. మనం ఇందులో కొంచెం తుక్కు వేసేసి పూర్తి చేయొచ్చు. ఇప్పుడండి ఎంత ఖాళీ వచ్చింది చూసారా. ఇక్కడ మనం కొన్ని పాదులు పెట్టుకోవటానికి అవకాశం ఉంటుందని తీసేసా. వంగ మొక్క వేద్దాం ఇందులోనే. దీన్ని ఎడదీసేయండి మరి, మనం ఎందులోకి అందులో కంపోస్ట్ చేసేద్దాం.
ఏమి దీనా
ఇదే కోసేయండి అలాగంతే. మట్టి ఎక్కడదండి మరి మనకి అన్నీ చేయకపోతేనే. మూళ్ళు వేస్తే వస్తాయంటారా?
మోళ్ళు ఎందుకు వస్తాయి, కనుపులు ఉన్నాయి, వస్తాయి, ఎందుకు రావు?
ఆహా వస్తాయా వేస్తా. అదే అదే. ఎవరో చెరుకు వెయ్యాలనుకుంటున్నారో మా ఇంటికి వచ్చేయండి, వచ్చి బోల్డు అంత ఉంది.
ఇదిగోనండి ఎంత ఖాళీ వచ్చింది చూసారా, చెరుకు అయితే తీసేసామండి. అయితే ఈ గుంత ఉంది కదండి, ఈ గొయ్య, ఈ గోతులోని ఇక్కడే ఉన్న వంగ మొక్కనైతే వేసేసానండి. ఈ గొయ్యలోని ఇక చెరుకు వేసేస్తున్నా. కొంచెం అంతా వేస్తే మనం ఇప్పుడు విత్తనాలు పెట్టుకోవటానికి పనికిరాదు, విత్తనాలు వేయటానికి పనికిరాదు. ఈ మట్టిని ఇలా వేసేసి పూర్తి అయితే చేసేద్దాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఎరువు వేసేసుకునండి, కొన్ని ఇలా వేసేద్దాము. ఇందులో మనం విత్తనాలు వేసుకోవచ్చు. చూసారా మా తోట అంతా కూడా ఎలా అయిపోయిందో చూడండి. ఇదంతా శుభ్రం చేసుకునేటప్పటికి నాకు ఏ టైం అవుతుందో బాబోయ్. ఎవరన్నా చెప్పినప్పుడు వినాలండి, వినను. ఇవాళ చూసారా ఎంత పని అయ్యిందో. అక్కడ చెరుకు వచ్చింది లేదు, పెద్దగా అవ్వింది లేదు. మన పెరట్లో ఉండగా ఎందుకండి మనకి ఈ టెర్రస్ మీద వింటే కదా. మీరందరూ చెప్పారు, వినలేదు. అక్కడ తీసేసిన మట్టి అండి, కొన్ని ఆకులు వేసానండి ఇందులోని. ఇలా కొంచెం తక్కువ మట్టి వేసుకున్నా, వేర్లతో సహా ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో కాస్తంత ఎరువు వేసేసుకుని మొక్కలైతే వేసేసుకోవచ్చు. పోనీలేండి, చాలా మట్టి అయితే కలిసి వచ్చింది మనకి. ఆ గొయ్యినైతే నేను చాలా మట్టితో కూర్చేశాను. దీన్ని నేను అడుగున ఒక వంగ మొక్క, 2 చెరుకాకులు వేశానండి. ఇప్పుడు మనం ఎరువు వేసి దీన్ని పూర్తి చేద్దామండి. సగమైన కంపోస్ట్ కూడా వేద్దాము. ఈ మట్టి నాకు ఇంకొక 2-3 కుండీలకైతే వస్తుంది. వాన వచ్చిందంటే నాకు ఒక జాతరే జాతరండి. అందుకే ఇవన్నీ తుడిస్తేనే కానీ నేను ఏ పని చేయటానికి లేదు, భోజనం కూడా చేయటానికి లేదు. చక్కగా చెరుకుని మాత్రం మనం కొంత ఫ్రెండ్స్కి అయితే పంచిపెడదామండి. కొంత అయితే తినటానికి పనికొస్తుంది, కొన్ని మొక్కలు వేసుకోవటానికి పనికొస్తుంది. వేసేద్దామా? ఇక అందరికీ పిలిచి పిలిచి ఒక్కొక్క మొక్క అయితే ఇచ్చేద్దాం. కొంత మన పెరట్లో నాటేసుకుందాం. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు మొక్కలు ఇలా ఎదిగాయని బాధపడి అలా కూర్చునే కంటే మనం ఏదో ఒకటి చెయ్యాలండి. మొక్కల మీద ప్రేమ ఉండొచ్చు, అంతేకాని అవి మన ఇబ్బందిని ఆలోచించి మనం ముందుకైతే వెళ్ళిపోదాం. నేనైతే ఇలానే చేస్తానండి. వీటిని ఎంత ప్రేమిస్తానో అంతా వీటిని పర్స్మెంట్ అయితే ఇస్తానండి. కోపం వచ్చిందంటే పీకి అవతల వాడేస్తా. నాకు ఇప్పుడు కొన్ని రకాల పాదులు అయితే వెయ్యాలండి. వాటి కోసం ఇవన్నీ ఖాళీ చేస్తున్నాను. కొత్త కొత్త రకాల పాదులు వేసి మనం ఎన్ని కావాలో అన్ని చేసుకుందాము. అలానే సపోటా గురించి అడిగారండి, ఎప్పటికి అవుతాయని. నాకు సుమారండి ఇది ఒక పూత వచ్చింది కాంచి నాకు తెలిసి ఇది ఒక మనకి ఒక 3 నెలలు ప్రాసెస్ అవుతుందని అనుకుంటున్నానండి. కాయ అయితే ఇలా రంగు వచ్చేసింది కదండి, చూసారా? రంగు వచ్చింది రాంది ఇలా తెలుస్తుందండి మనకి. చూసారా కలరు?
మన గార్డెన్ అయితేనే నేను చక్కగా తుడిచేసుకున్నానండి. ఇదంతా కూడా నేను 4 గిన్నెల్లోకి అయితే సర్దేసుకున్నాను. ఇలా ఒబ్బడైపోయింది. మీకు ఇప్పుడు వరకు చూసింది ఇదేనండి. ఈ మట్టిగా ఉన్నది కదా, ఇదంతా కూడా శుభ్రమైపోయింది. అలానే ఇక్కడ కూడా మనం ఈ కొంత ఇందులో వేసేసి కొంత మట్టి వేసానండి. ఇది తీసేసి దీంట్లో నేను కొంచెం ఎరువు వేసేసి విత్తనాలు అయితే వేసుకుందామండి. విత్తనాలు మనకి రేపటి వీడియోలోనే నేను వీడియో పోస్ట్ చేస్తానండి. చక్కగా మనం పాదులన్నీ కూడా ఈ పందిరి మీద అల్లుకుని కాయించుకుందాం. కోతులు కోసుకున్నన్నే మనకే వస్తాయండి, మరి తప్పదు మరి. ఇలా నేనైతే ఈరోజు పని ఇలా పూర్తయితే చేశానండి. ఫ్రిడ్జ్లో కూడా మనం పాదులు పెట్టడానికి ఇవన్నీ ఏర్పాట్లు అయితే చేసుకున్నాను. ఇక నాటేసుకుందాము. ప్రతి ఒక్కరూ చిక్కుడు పాదులు, నాటు చిక్కుళ్ళు ఏమైనా ఉంటాయి, ఇప్పుడు మనం నాటేసుకోవచ్చండి. వేసుకోండి అండి. మా లియోగాడు వదిలేసిన అన్నం, పెరుగన్నం ఇలా బయట అయితే పారేశారు మా వారు. ఏవైనా తింటాయి పిల్లులని, ఏమీ తినలేదు. నేనైతే చిన్న గొయ్యి తీసి ఇలా పూర్తి చేస్తున్నా. ఇలా అది తినింది బయట వేస్తామండి. ఏదో ఒకటి తింటే తింటుంది, తినకపోతే మనీ ఇలా పూర్తి అయితే చేసేస్తానండి. గొయ్యి తీసి గోతులో కప్పెట్టేసా. అలానే మన తోటలో చెరుకు ఇదిగోనండి ఇలా ఉందండి. చూసారా, చెరుకు అయితే చాలా బాగా పెరుగుతుంది. ఇక్కడ ఎలకలు మాత్రం బాగా తోడుతున్నాయండి మట్టి బయటికి. ఈ మట్టే మా తోటలోకి అయితే పట్టుకెళ్తా, అందుకే నేను ఎలకలతో పని చేయిస్తున్నాను అంటాను. మట్టి ఎంత బాగుంటుందండి. ఇదంతా తోడేసింది, ఆ రాళ్ళు వేసి కప్పెట్టేశాను. అయితే మనం చెరుకుని ఇలా వేసుకుందామండి. ఈ గునుపులు ఉన్నాయి కదండి మొలకలో, దీన్ని ఇలా చిన్న గాడి ఇలా తీసేసి కప్పెట్టేసుకుంటామేనండి. ఇలా ఇంతే, ఎంత సులువుగా చెరుకైతే వచ్చేస్తుంది. నాకు అవసరం లేదండి, ఎవరైనా వచ్చారనుకోండి ఈ మొక్క తీసిస్తా. అందుకే నేను ఇలా కప్పెడుతున్నానండి. ఇలా పై పైనే మనం ఇలా వేసేద్దాం. మీకు ఎవరికైనా కావాలి చెరుకు అంటే రండి ఇస్తా. ఇంతేనండి. ఇలా వేసేసి నీళ్ళు వేసేస్తామే. వర్షం వస్తుంది కాబట్టి మనకి ఇప్పుడు నీళ్ళు కూడా వేయవలసిన పని లేదు. ఇలా ఇది కూడా వేసేసి మట్టి వేసేస్తా. ఇలా వేసుకున్నాం కదండి. మనం ఎరువులు అలాంటివి కూడా ఈ చెరుకుకి ఏమి అవసరం లేదండి. మనం కంపోస్టులు ఏమన్నా ఉంటే ఇచ్చుకోవచ్చు. చూసారా ఒక్కొక్క కర్ర ఎంత లావు ఉందో మీకు చూపిస్తాను రండి. మనకే స్లాబ్ మీద అయితేనండి లావు అయితే అవ్వట్లేదు. ఇక్కడ చూడండి ఎంత లావు అయ్యిందో, కర్ర ఎంత సాగుడుగా ఉందో చూడండి. అక్కడ కూడా ఇవి తినడానికి కూడా పనికొస్తుందండి. ఇప్పుడు తినేయచ్చు కూడా కొట్టుకుని. పిల్లలు రాగానే ఒక కర్ర కొట్టి ఇస్తూ ఉంటానండి, తింటూ ఉంటారు మా కావ్య పాద్దు. బస్తాలో నేను ఏవో చెట్లు కొట్టానండి, వాటి కొమ్మలకు సంబంధించినవి ఇలా కూరి ఒక పక్కన పెడితే మనకి ఇది వర్షాలకి కంపోస్ట్ చాలా సులువుగా అయిపోతుంది. మనకి అవసరానికి కొంచెం ఇసుక, కరివేపాకు. ఇక్కడే ఇంత చోట్లోనే నేను సీతాఫల చెట్టు అవి ఉన్నాయండి. ఇంత సులువుగా చెరుకైతే పెంచుకోవచ్చు. మీలో ఎవరైనా చెరుకు చిన్న మొక్క దొరికితే ఇలా వేసుకుని పిల్లలకి ఇలా హెల్దీ ఫుడ్ పెట్టండి. చెరుకు తినటం వలన దంతాలు కూడా చాలా గట్టిగా ఉంటాయండి. పిల్లల పళ్ళు పాడవకుండా ఉంటాయి. చిన్న చిన్న ప్రయత్నాలు మనకు తెలిసినవి ఇలా చేసుకుంటూ పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని, మంచి ఫుడ్ని ఇవ్వడానికి ప్రయత్నిద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బై బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బై బాయ్ బై బై.